మన రాయలసీమ ఫేమస్ ప్రతి పెద్ద పండగకు ఇంట్లో చేసుకునేటట్టుగా ముద్ద భక్షాలు. నంద్యాల సైడ్ అయితే ముద్ద భక్షాలు, రేగు భక్షాలు అంటూ చేస్తుంటారు. కడప సైడ్ అయితే మాత్రము ఓలిగలు అంటారు. పేర్లు వేరైనా కానీ టేస్ట్ మాత్రం అదుర్సుగా ఉంటుంది. మెయిన్ గా ముద్ద భక్షాలు చాలా కమ్మగా ఉంటాయి. సింపుల్ గా ప్రిపేర్ చేయొచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలో వెంటనే చూసేయండి.
కలిసుంటే కలదు సుఖం, కమ్మని సంసారం అవుతుంటే కలలు నిజం, ప్రేమకు పేరంటం. గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే.
చూసారు కదండి, చూస్తేనే నోట్లో నీళ్లు ఊరేటట్టుగా ఉంటాయి. అంతేకాకుండా తింటే అద్భుతమైన రుచితో ఉంటాయి.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.